అదేంటయ్యా, నా జీతం పది రూపాయలు కదా. అయినా డబ్బులు ఏమైనా చెట్ల కాస్తున్నాయా?
ఈ కోట ఏంట్రా, బీరువా నిండుగా డబ్బు పెట్టుకుని పైసా కూడా దానం చేయడు.
మన ఊరిలో దొంగలా? మీరెవర్ని చూసి ఎవరనుకున్నారో?
నమస్కారం ఊరి పెద్దగారు, ఊరిలో గుడిని కట్టిస్తున్నారని విన్నాను.
ఈ ఊరి పెద్దేంట్రా, దొంగని తెలిసినా ఆ శంకరాన్ని కేవలం ఊరి నుంచి బహిష్కరించి వదిలేశాడు.
ఇంతటి పిసినారోణ్ణి నేనైతే ఎక్కడా చూడలేదు.
శంకరం ఊరి బహిష్కరణకు గురైనప్పట్నుండి ఆ ఊరిలో దొంగతనాలు జరగలేదు అని ప్రజలంతా సంతోషపడుతూ ఉంటారు. మరో కొన్ని రోజులు గడుస్తుంది. ఒకరోజు రాత్రి కోటయ్య మళ్ళీ దొంగ దొంగ అని కేకలు వేస్తాడు. ఊరి ప్రజలంతా పరుగు పరుగున కోటయ్య దగ్గరకు వస్తారు.
మళ్ళీ ఏమైంది కోటయ్య గారు?
ఆ దొంగ మళ్ళీ వచ్చాడు
అలాగా, అందరూ వెళ్ళి పడుకోండి. ఏదైనా ఉంటే పొద్దునే మాట్లాడుకుందాం
అని నిర్లక్ష్యంగా అంటాడు. ప్రజలంతా అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. ఉదయం ఊరి పెద్ద పిలిచి ఎవరెవరి ఇళ్లలో దొంగతనం జరిగిందో అని అడుగుతాడు అని భావించిన ప్రజలకు నిరాశే మిగులుతుంది. ఎందుకంటే ఊరి పెద్ద రాత్రి ఏమీ జరగనట్లు ప్రవర్తిస్తాడు. అది గమనించిన ఊరి ప్రజలకు చాలా కోపం వస్తుంది. అందరూ కలిసి కోటయ్య దగ్గరకు వెళ్ళి,
అయ్యా, మా అందరికీ జరుగుతున్న దొంగతనాలెనక ఊరి పెద్ద హస్తం ఉన్నట్టు అనుమానంగా ఉంది. ఇక నుంచి మేమతన్ని నమ్మలేం. మీరే మాకు సహాయం చేసి ఆదుకోవాలి
అని చెప్పగా కోటయ్య ఇలా అంటాడు.
మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. మీ అందరికీ తప్పక సహాయం చేస్తాను
అని వారికి డబ్బులిచ్చి అక్కడి నుంచి పంపించి వేస్తాడు. మరో రెండు రోజులు గడుస్తుంది. మళ్ళీ ఆ ఊరిలో దొంగతనం జరుగుతుంది. ఊరి ప్రజలంతా పట్టరాని కోపంతో ఊరి పెద్ద దగ్గరకు వెళ్తారు.
ఏమైంది? అందరూ కలిసి ఇక్కడికొచ్చారు?
మరేమీ లేదు ఊరి పెద్దగారు, నిన్న రాత్రి మళ్ళీ దొంగతనం జరిగిందంట. మీరు ఎటువంటి చర్యలు తీసుకోలేదని ప్రజలంతా కోపంతో రగిలిపోతున్నారు.
ఏంటి, మళ్ళీ దొంగతనం జరిగిందా? ఇది ఎవరో కావాలనే చేస్తున్నట్టుంది.
చాలా ఆపండి. మొదట దొంగతనం జరిగినప్పుడే తగిన చర్యలు తీసుకొనుంటే ఇప్పుడు ఇట్ట అయ్యేది కాదు. మీరేమో దొరికిన దొంగని ఊరి నుంచి పంపించేసి చేతులు దులిపేసుకున్నారు. మీ వల్ల ఇప్పుడు మేము రాత్రి ప్రశాంతంగా నిద్ర కూడా పోలేకపోతున్నాం.
అవును, మీరు దొంగ విడిచిపెట్టడం మీరు చేసిన అతిపెద్ద తప్పు. కాబట్టి మాకు దొంగ వల్ల కలిగిన నష్టానికి మీరే కారణం. అంచేత మీరే మాకు నష్టపరిహారం ఇప్పించాలి.
అవును, మా అందరికీ నష్టపరిహారం ఇప్పించాలి
అని అక్కడికి వచ్చిన వారందరూ అడగగా ఊరి పెద్ద ఇలా చెప్తాడు.
సరే, నాకొక నెల రోజుల పాటు సమయం ఇవ్వండి. మీకు మీ నష్టపరిహారం అందజేస్తాను
అని ఊరి పెద్ద మాట ఇవ్వడంతో అక్కడికి వచ్చిన వారంతా వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఉదయం సహాయం కోసం కోటయ్య దగ్గరకు వెళ్తారు. అప్పుడు కోటయ్య ఇలా అంటాడు.
మీ అందరినీ ఇలా చూస్తుంటే నాకు జాలి వేస్తుంది. అలాగే ఆ ఊరి పెద్దపై కోపం కూడా వస్తుంది. కానీ ఏం చేయగలం
అని అక్కడికి వచ్చిన వారికి చెప్పి డబ్బులిచ్చి వారిని అక్కడ్నుంచి పంపించి వేస్తాడు. మరుసటి రోజు ఊరి ప్రజలంతా ఒకచోట కూర్చొని ఉండగా,
మన ఊరి పెద్ద ఇంతటి దుర్మార్గుడని అస్సలు ఊహించలేదు. ఊరి పెద్ద హోదాలో ఉండి దొంగతనాల్ని ప్రోత్సహిస్తున్నారు.
అవును, ఇట్లాంటి వ్యక్తిని ఊరి పెద్ద హోదాలో ఉండనీయకూడదు. మనకి కష్టకాలంలో తోడుగా ఉన్న కోటయ్య గారే మన ఊరికి పెద్దగా ఉండాలి
అని ఒక వ్యక్తి చెప్పగా అందరూ అందుకు అంగీకారం తెలియజేస్తారు.
ఊరి పెద్ద హోదాలో ఉన్న వ్యక్తిపై తిరగబడాలంటే అందరూ కలిసి రావాలి
అని మరో వ్యక్తి చెప్పి ఊరి పెద్దపై తిరుగుబాటు ఎలా చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి అని ఊరి ప్రజలందరికీ తెలియజేస్తారు. ఊరి ప్రజలు అంగీకారం తెలియజేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరుసటి రోజు రాత్రి ఊరి పెద్ద దొంగా దొంగ అని కేకలు వేస్తాడు. ఊరి ప్రజలతో పాటు కోటయ్య కూడా అక్కడికి వస్తాడు.
ఏమైంది ఊరి పెద్దగారు, ఎందుకు కేకలు వేస్తున్నారు?
మరేమీ లేదు కోటయ్య గారు, ఇన్నాళ్ళు మన ఊళ్ళో దొంగతనాలకి పాల్పడిన వ్యక్తి దొరికాడు.
ఏమిటి ఏమిటి దొంగ దొరికాడా
అని కంగారు పడతాడు. అప్పుడు ఊరి పెద్ద ఇలా అడుగుతాడు.
ఏంటి కోటయ్య గారు, దొంగ దొరికాడు అని చెప్తే మీరు కంగారు పడుతున్నారు?
కంగారా? నాకెందుకు కంగారు
అని కోటయ్య అంటాడు. అప్పుడు ఊరి పెద్ద ప్రజలతో ఇలా చెప్తాడు.
ప్రజలారా, ఇన్నాళ్ళు మన ఊళ్ళో దొంగతనాలు చేపించింది మరెవరో కాదు, ఈ కోటయ్యే.
ఏంటి నేనా? అబద్ధాలు చెప్పకండి ఊరి పెద్దగారు. జరుగుతున్న దొంగతనాల వెనక మీ హస్తం ఉందని నాతో పాటు ఊరి ప్రజలందరికీ తెలుసు.
అవును, జరుగుతున్న దొంగతనాల వెనక మీ హస్తం ఉంది.
మీరు మాకు అన్యాయం చేస్తే కోటయ్య గారి కష్ట సమయంలో ఆదుకున్నారు. ఇట్లాంటి గొప్ప వ్యక్తిపై తప్పుడు ఆరోపణలు చేస్తే మేము ఊరుకోం
అని శివయ్య ఊరి పెద్దతో చెప్పగా ఊరి పెద్ద ఇలా చెప్తాడు.
కాసేపట్లో అన్నీ నిజాలు బయటపడతాయి. ఇప్పుడు నాతో పాటు మీరందరూ రండి
అని ఊరి ప్రజల్ని ఒకచోటుకి తీసుకుని వెళ్తాడు. అక్కడ ఒక వ్యక్తిని చెట్టుకు కట్టేసి ఉంటారు. పక్కనే శంకరం కూడా ఉంటాడు.
అదేంటి, దొంగ శంకరం కాదా? మరెవర్నో కట్టేశారేంటి? మీరు కాసేపు ఆగండి, అసలు విషయం ఈ దొంగే చెప్తాడు.
గత కొన్ని వారాలుగా మీ ఊరిలో దొంగతనాలు చేసింది నేనే. నాకు ఈ దొంగతనం చేయమని చెప్పింది కోటయ్య గారే. తన పిసినారితనం చూసి ఊరి ప్రజలు అసహ్యించుకుంటున్నారని దానాలు ఇవ్వడం మొదలుపెట్టాడు. దానం ఇచ్చిన రెండు రోజుల తరువాత నన్ను పిలిచి వారి ఇళ్లలో దొంగతనం చేసి ఆ డబ్బులు తిరిగి తన దగ్గరికి చేరేలా చేయడానికి నన్ను పనిలో పెట్టుకున్నాడు.
చూశారా ఈ కోటయ్య ఎలాంటివాడో? మీ డబ్బుల్ని దొంగతనం చేపించి మీకు దానం పేరుతో ఇచ్చి మంచివాళ్ల చలామణి అవుతున్నాడు. అంతేకాదు, ఏ పాపం తెలియని శంకరంపై దొంగ అనే నిందను వేశాడు. ఎప్పుడైతే కోటయ్య శంకరమే దొంగతనం చేశాడు అని చెప్పాడో అప్పుడే నాకు కోటయ్యపై అనుమానం కలిగింది. ఎందుకంటే ఆ రోజు ఒక చిన్న పనిమీద నేనే శంకరాన్ని పట్నం పంపించాను. ఊర్లో శంకరం లేడు గనక ఆ నింద శంకరంపై వేసేస్తే అందరూ నమ్మేస్తారని భావించాడు. అందుకే నేను శంకరాన్ని బహిష్కరిస్తున్నానని చెప్పి శంకరాన్ని ఊరికి కాపలాగా పెట్టాను. ఈరోజు ఈ కోటయ్య అసలు రూపం బయటపడ్డం వెనక శంకరం కష్టం ఎంతో ఉంది.
అయ్యా ఊరి పెద్దగారు, తప్పైపోయింది. ఈసారికి నన్ను క్షమించండి.
క్షమించి వదిలేయడానికి నువ్వు చేసింది చిన్న తప్పు కాదు కోటయ్య. అమాయకుల్ని రెచ్చగొట్టి నాపైని తిరుగుబాటు చెయ్యాలనుకున్నావు. నిన్ను క్షమించి వదిలేస్తే రేపటి రోజున నీలా చాలామంది పుట్టుకొస్తారు
అని ఊరి పెద్ద కోటయ్యకు చెప్పి ఊరి ప్రజలకు ఇలా చెప్తాడు.
ఇన్నాళ్ళు ఊరి ప్రజల్ని మోసం చేసినందుకు కోటయ్య ఆస్తిపాస్తుల్ని స్వాధీనం చేసుకొని ఊరి ప్రజలందరికీ సమానంగా పంచిపెడతాను. అలాగే అమాయకుడైన శంకరంపై దొంగ అనే నిందను వేసినందుకు కోటయ్య డబ్బుతో శంకరానికి ఈ ఊళ్ళోనే ఇల్లు కట్టిస్తాను. కోటయ్యను అలాగే ఇన్నాళ్ళు కోటయ్యకు సహకరించిన చంద్రయ్య, శివయ్యలను కూడా ఊరి నుంచి శాశ్వతంగా బహిష్కరిస్తున్నాను.
అని ఊరి పెద్ద తీర్పునిస్తాడు. కోటయ్య తమను ఇన్నాళ్లూ తన మాయ మాటలతో మోసగించాడని తెలుసుకున్న ప్రజలు ఊరి పెద్ద తీర్పుతో చాలా సంతోషపడతారు. అన్న మాట ప్రకారం కోటయ్య ఆస్తిని ప్రజలందరికీ సమానంగా పంచిపెట్టి శంకరానికి ఇల్లుని కూడా కట్టి ఇస్తాడు. ఊరి పెద్ద ఇచ్చిన తీర్పుతో మీరు ఏకీభవిస్తున్నారా లేదా అనే విషయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేసి waa waa tv telugu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.